అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి mango ice cream అండి. సీజన్లీ దొరికే ఈ ఫ్రూట్తో ఐస్ క్రీమ్ ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నేను చెప్పే ప్రాసెస్ పిల్లలు కూడా తయారు చేయొచ్చు అనమాట. స్టవ్ వెలిగించుకునే పని లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఒకసారి రుచి చూసారంటే బయట ఐస్ క్రీమ్ ఇక తినరనమాట, అంత కమ్మగా ఉంటుంది. సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం బాగా పండిన మామిడి పళ్ళు తీసుకోవాలి. మామిడి పళ్ళని బాగా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే దీనిపైన ఫర్టిలైజర్స్ ఉంటాయి, అలాగే మగ్గించడానికి కూడా కార్బైడ్ వాడతారు కాబట్టి బాగా క్లీన్ చేసుకోండి. అలాగే మామిడికాయ వేడి చేయకుండా ఉండాలంటే ఇలా చల్లటి నీళ్ళల్లో ఒక గంట సేపు నానపెట్టుకున్నట్లుగా అలా ఉంచేసినట్లయితే వేడి కూడా చేయదనమాట. అలాగే ఈ మామిడికాయకి శుభ్రంగా పీల్ తీసేసుకున్నట్లయితే మనకి ఫ్రూట్ ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. దీని నుంచి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, మామిడి పండు బాగా పండితే స్వీట్ ఉంటుంది, కలర్ కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సీజన్లీ దొరికే ఫ్రూట్స్ తినడం హెల్త్కి చాలా మంచిది. పిల్లలు తినరు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. పిల్లలు కూడా ఎక్కడో కొంతమంది తినరండి, వాళ్ళ కోసం ఇలా ఒకసారి ట్రై చేయండి. mango ice cream తయారు చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఇష్టపడే ఐస్ క్రీమ్ రూపంలోనే ఈ మ్యాంగో కూడా ఉంటుంది కాబట్టి చక్కగా హెల్తీగా పిల్లలకి పెట్టినట్లు అనిపిస్తుంది మనకి. మనం తయారు చేసిన ఈ మ్యాంగో ప్యూరీని అంటే ఈ ముక్కల్ని మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. గింజను కూడా బాగా స్క్వీజ్ చేసుకోవచ్చు అనమాట. గింజలో చాలా గుజ్జు ఉంటుంది, బాగా పిండినట్లయితే మనకి గింజకున్న గుజ్జు మొత్తం కూడా వస్తుంది. దీన్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకోండి. నెక్స్ట్ పంచదార వచ్చేసి పావు కప్పు తీసుకున్నా నేను. ఇక్కడ మామిడి పండు స్వీట్ని బట్టి మనం దీనిలో తీపి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ మామిడి ముక్కల్ని బాగా బ్లెండ్ చేసుకోండి. ముక్కలు ఏమీ లేకుండా మెత్తగా ప్యూరీలాగా తయారవ్వాలన్నమాట. వెదర్ చూడండి, ఈరోజు నేను తయారు చేసిన రోజు బాగా చల్లగా ఉంది. అలాగే ఫ్రెండ్స్, ఈ ఐస్ క్రీమ్ తయారు చేయడం కోసం ఇలా ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను నేను. ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ తీసుకోండి. అలాగే కండెన్స్డ్ మిల్క్ అనమాట, మిల్క్ మేడ్, ఇది కూడా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఒక హాఫ్ కప్ తీసుకోండి. ఈ మిల్క్ మేడ్లోనే మిల్క్ ఉంటుంది, అలాగే స్వీట్ కూడా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ స్వీట్ అంటే షుగర్ యాడ్ చేయని అవసరం లేదు. మామిడి పండుని ఇలా ప్యూరీలాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనిలో ఫ్రెష్ క్రీము అలాగే కండెన్స్డ్ మిల్క్ కూడా వేసేసి బాగా బ్లెండ్ చేసుకోండి.
చూడండి, ఐస్ క్రీమ్ మిక్స్ అనేది ఇలా ఉండాలన్నమాట. మరీ పాలు పాలుగా లూజ్గా ఉండకూడదు. దీన్ని మొత్తాన్ని కూడా ఒక కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే దీనిలోకి బాగా సన్నగా తరిగిన మామిడి పండు ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా గుజ్జు గుజ్జుగా ముక్కలుగా అక్కడొకటి అక్కడొకటి తగులుతూ ఉంటే ఐస్ క్రీమ్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ ముక్కల్ని కూడా ఈ మిక్స్లో ఒకసారి ఇలా కలిపేసుకొని మూత గట్టిగా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ ఉంచండి. ఎయిట్ టు టెన్ అవర్స్ ఉంచినట్లయితే ఫ్రీజ్ అయిపోతుంది. ఐస్ క్రీమ్ అనేది క్రీమీ టెక్స్చర్లోకి సూపర్గా వస్తుంది. చూడండి, నేను ఒక ఎయిట్ అవర్స్ తర్వాత తీసాను అనమాట. అంటే నైట్ పెట్టేసి మార్నింగ్ తీసి చూశాను. చూడండి, చక్కగా తయారైంది కదా. మనకి మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చూసారా, ఈ ప్రొసీజర్లో నేను ఎక్కడా స్టవ్ వెలిగించలేదు. మీకు అనిపిస్తుంది కదా దీన్ని పిల్లలు కూడా ఈజీగా చేసేయొచ్చని. సో మీ పిల్లలకి ఇది చూపించి ఒకసారి వాళ్ళ చేత కూడా చేపించండి. వాళ్ళ చేతులతో వాళ్ళు తయారు చేసుకున్నారనే ఫీలింగ్ వస్తుంది. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు.
అంతే అండి, మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ. కావాల్సినంత వరకు ఇలా స్కూప్స్తో లేదంటే స్పూన్తో అయినా తీసుకొని సర్వ్ చేసుకొని మిగిలింది మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇది వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. దీనిపైన ఇంకొన్ని మామిడి పండు ముక్కలతో కూడా వేసి సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే నేను ఇలా కొంచెం వెరైటీగా ఉంటుందని మామిడి పండు ముక్క మీద ఈ ఐస్ ఐస్ క్రీమ్ స్కూప్స్ పెట్టి దీంతో సర్వ్ చేసుకొని తినొచ్చు. ఎలా తిన్నా సరే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.